Hello friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో ఆనందిని ఇష్టపడుతున్న ఆదిత్య, ఇక ఆనందికి ఐ లవ్ యూ చెప్పాలని టైం కోసం చూస్తున్న ఆదిత్య. ఇక కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే ఆనంది వ్యక్తిత్వం అలాగే తన మంచితనం గురించి ఆదిత్య తెలుసుకున్నాక ఆనంది గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. అలా ఆనంది తనకు ఆఫీస్ విషయాల్లోనూ ఇటు ఇంట్లోనూ చాలా హెల్ప్ఫుల్గా ఉండడంతో ఆదిత్య ఇక రాబోయే కథలో అయితే ఆనందిని ఇష్టపడడం మొదలు పెడతాడు. అలాగే తను పేదవాళ్ళ కోసం తీసుకున్న నిర్ణయం, వాళ్ళ కోసమే లాయర్గా నేను ప్రాక్టీస్ చేస్తానని వాళ్ళ అత్తయ్యతో కూడా గట్టిగా వాదించడంతో తన తన వ్యక్తిత్వం అలాగే తను పేదవాళ్ళ కోసం ఎంత ఆలోచిస్తుందోనని ఆదిత్య అయితే ఆ విషయంలో కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక ఆనందికి అండగా నిలబడి తనే దగ్గరుండి వాళ్ళ అమ్మని ఒప్పించి ఆనందిని అయితే ప్రాక్టీస్ చేయడానికి రోజు తనే తీసుకెళ్తూ వస్తూ ఉంటాడు. అలాగే ఇక ఆనంది గురించి తెలుసుకున్నాక ఇలా మనసులో అనుకుంటూ ఉంటాడు, ఒకప్పుడు ఆనంది గురించి చాలా తప్పుగా అనుకున్నాను, కానీ ఆనంది నిజంగా చాలా మంచిది. తను మంచి తన తన మంచితనంతో నన్ను నన్ను కూడా రోజు రోజుకి మార్చేస్తుంది. ఒకప్పుడు ఆనందితో నేను వెళ్ళిపోమ్మంటే తను ఏమవుతుందో అని అనుకునేవాడిని, కానీ ఇప్పుడు ఒకవేళ ఆనందియే నన్ను వదిలేసి వెళ్ళిపోతానంటే అసలు నేనేమైపోతానోనని నాకు అనిపిస్తుంది. ఇదంతా జరగడానికి కారణం నేను ఆనందిని ఇష్టపడుతున్నాను. నా మనసుకి తెలుస్తుంది ఆనంది లేకుండా నేను ఉండలేనని. ఈ విషయం గురించి ఆనందితో ఎలాగైనా చెప్పాలి. ఆనంది, మన ఈ మన మధ్య ఈ అగ్రిమెంట్ పల్ పెళ్ళి అదేం లేదు, మన ఇద్దరం నిజమైన భార్యాభర్తల్లా ఇక మీదట సంతోషంగా ఉందామని చెప్పాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ విషయం చెప్పడానికి చాలా అంటే చాలా ఆలోచిస్తూ ఆనందితో ప్రతిసారి చెప్పాలనుకుంటూ చెప్పలేకపోతూ ఉంటాడు. ఇక ఆనంది అయితే గమనిస్తుంది, ఆదిత్య గారు నాతో ఏదో చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు, ఏ విషయం గురించి అయి ఉంటుందని చెప్పి, ఆదిత్య గారు నేను మిమ్మల్ని గమనిస్తున్నాను, రోజు మీరేదో నాతో చెప్పాలని వస్తున్నారు కానీ చెప్పలేకపోతున్నారు, అదేంటో నేను తెలుసుకోవచ్చా అని అంటుండడంతో ఆదిత్య నీతో ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదని అంటాడు. దాంతో ఆనంది ఏ విషయం ఆదిత్య గారు అని అంటుండడంతో అది ఆనంది ఐ లవ్ యూ అని అంటాడు. ఆ మాటకి ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి ఆదిత్య గారు కొత్తగా ఐ లవ్ యూ అంటున్నారు అని చెప్పడంతో, అవునానంది, నేను ఇన్ని రోజులు నిన్ను ఒక ఫ్రెండ్గా మాత్రమే చూస్తున్నానని అనుకున్నాను, కానీ నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేను. మన మధ్య ఈ అగ్రిమెంట్ అవేం అక్కర్లేదు ఆనంది, మన ఇద్దరం నిజమైన భార్యాభర్తల్లా ఉందామని అంటాడు. దాంతో ఆనంది, ఈ కోసం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, మీ నోటి నుంచే ఈ మాట విలా వినాలని అనుకుంటున్నాను ఆదిత్య గారు, ఇప్పుడు మీరే చెప్పారు, నేను ఎప్పుడో రెడీగా ఉన్నాను దానికోసం, అయినా నేను పెళ్లి చేసుకున్నప్పుడే ఫిక్స్ అయ్యాను మీతో జీవితాంతం కలిసి ఉండాలని చెప్తుంది. దాంతో ఆదిత్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, thank you Anandi, thank you so much, మన ఇద్దరం లైఫ్ లాంగ్ ఇలానే కలిసి ఉందామని అంటాడు.